స్వామి గోవింద సీతారామచంద్ర స్వామి గో ఉత్తరిణ్యార్థసరళమాధాయ ముఖసముత్కృత్వ తిరుస్తామరపర్ణీం
ప్రచోదయాత్.
ఓం శ్రీమతే
శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హస్తేషు అర్ఘ్యం ఉపవీతార్థం అక్షితాని సమర్పయామి.
గోవింద
లక్ష్మీ నృసింహదేవో ప్రద్యుమ్నమార్జయత ఊర్ధ్వాయాం దిశి విరాజనో మహాపురుషో లక్ష్మీ నృసింహ
గోవింద.
ఓం అచ్యుత గోత్రోద్భవాయ అని చెప్తున్నాడు. అనంత వేదాలు కూడా ఎవరినైతే ప్రియమానస్య మహాజలోకమధ్యే పరిప్రమాణం అనే మనకు ఆస్తి ఉన్నా లేకపోయినా ఫలాని లగ్నములు ఫలాని వివాహము అని మనం మామూలుగా అందరూ ఇంట్లో వడ్లను దగ్గరికి కుప్పలా చేస్తాం కదా. రాష్ట్రం ధారయదాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా.
దేవ శరదాం శదా మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రకల్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్త దేవరాజాయ మంగళం.
కస్తూరీ గప్తమాహంగిత వక్షసే
యాదవాద్రినివాసాయ
శ్రీమదిర్వేద్సాత్వికైః.
మహాప్రాజ్ఞే భాష్యక.
ఈశ్వరమ్మ నామధేయస్య సహ కుటుంబస్య గోత్ర.
శ్రీ లక్ష్మినరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి మన తిమ్మపూర్ మండలంలోని ప్రతి గ్రామం నుంచి కూడా భక్తులు వచ్చి చాలా మంది కూడా పాల్గొనడం జరిగింది. మనకు ఈ రోజు నుంచి 10th 10వ తారీఖు నుంచి కూడా 17వ తారీఖు వరకు మనకు ఇవి పూజలు కూడా ప్రతిరోజు ఉంటాయి. మనకు 14వ తారీఖు హోలీ. హోలీ అంటే గుట్ట చుట్టూ మనకు బండ్లు తిరుగుతాయి. తర్వాత 16వ తారీఖు రాత్రి 10, 10:30కు మన హోమం పూజల తర్వాత కూడా రథం పైకి కూడా మనకు దేవుడి పైకి పోయి మొక్కులు స్టార్ట్ చేసడం జరుగుతుంది. 16 నాడు నైట్ మొక్కులు స్టార్ట్ చేస్తే 17 తారీఖు సాయంత్రం 4 గంటల వరకు కూడా అందరూ కూడా మొక్కులు అనేది అప్పచెప్పుకుంటారు. నల్లగొండ నరసింహ దేవుడు అంటే మహిమల దేవుడు. ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు తప్పకుండా తీరుస్తుంది. మనకు దీనికి మనకు అందరం కూడా సపోర్ట్ చేయాలి. మాకు కూడా మా కమిటీ వాళ్ళు కూడా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఈవో గారు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అన్నీ కూడా మేము సదుపాయాలు చేస్తున్నాం. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ సౌకర్యం కానీ, తర్వాత మనకు పోలీసు సిబ్బంది కూడా వాళ్ళతో కూడా మాట్లాడినాం. తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు బస్ సౌకర్యం కూడా కర్మ నుంచి ఇక్కడికి భక్తులకు ఏమి ఇబ్బంది లేకుండా కూడా బస్ సౌకర్యం ఉన్నది. ప్రతి భక్తులు కూడా ఏమి ఇబ్బంది కాకుండా కూడా అన్ని సౌకర్యాలను కూడా రెడీ చేస్తున్నాము. అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని యొక్క జాతరను విజయవంతం చేయగలని కోరుకుంటాను.
లక్ష్మీనారసింహ పరబ్రహ్మణే నమః. నల్లగొండలో వెలిసినటువంటి లక్ష్మీనారసింహస్వామి వారి క్షేత్రంలో ఈ రోజున నవాన్నిక వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజున స్వామివారి యొక్క అంకురార్పణ, విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనాది కార్యక్రమాలు ఉదయం చేసుకుని మధ్యాహ్న సమయంలో ధ్వజారోహణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అలాగే సంతానం లేనటువంటి వారికి అందరికీ కూడా గరుడ ప్రసాద వితరణ కూడా చేయడం జరిగింది. ఆ పిమ్మట స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి ఈ జిల్లా నుండే కాకుండా ఇతరత్ర జిల్లాల నుండి, ఇతరత్ర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కూడా జరిగింది. ఇక హోలీ రోజున బండ్ల ఉత్సవం అనగా శకటోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆలయం గుట్ట చుట్టూ కూడా బండ్లు తిరుగుతాయి. అలాగే 16వ తేదీ రాత్రి ఆదివారం రోజున 10 గంటలకి స్వామివారి యొక్క పెద్ద రథము నిర్వహించడం జరుగుతుంది. స్వామివారు రథంపై 24 గంటలు కూడా ఉంటారు. ఆ 24 గంటలలో చుట్టుపక్కల రాష్ట్రాల నుండి అలాగే ఈ రాష్ట్రం నుండి కూడా చాలామంది భక్తులు విచ్చేసి స్వామివారిని సేవించుకుంటారు. ఆ రథోత్సవం ఇక్కడ చాలా విశేషం. స్వామివారి రథం పైన ఉండేటువంటి మొక్కులు అనేకంగా చెల్లించుకుంటారు. ఆ రోజున సాయంకాలం నాగవెల్లితో కార్యక్రమాలు ముగుస్తాయి.